ఏరు దాటేంత వరకు మల్లప్ప, ఏరు దాటినాక బోడి మల్లప్ప అనే తత్వం చంద్రబాబు నాయుడు నైజం అని అనంతపురం అర్బన్ mlaanantha Venkatarami Reddy ధ్వజమెత్తారు. 14 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా రాష్ట్రానికి వ్యవహరించిన ఆయన సంక్షేమ పథకాలను ప్రజలకు ఎందుకు అందించలేదని ప్రశ్నించారు. అర్హత ప్రామాణికంగా తమ ప్రభుత్వం ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలను అందిస్తుంటే చంద్రబాబు ఏం చేశారని ప్రశ్నించారు. 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉండి తాను ఇచ్చిన మేనిఫెస్టోను తొలగించిన నీచుడు చంద్రబాబు అని మండిపడ్డారు. 600కు పైగా హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఆయన ఒకటంటే ఒకటి కూడా పూర్తి చేయలేదన్నారు. జగన్మోహన్ రెడ్డి తాను ఇచ్చిన ప్రతి మాటను, ఇచ్చిన ప్రతి హామీను నెరవేర్చిన గొప్ప మనసున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని తెలిపారు.
రాజశేఖర రెడ్డి అన్న గారు ఉన్నప్పుడు ఒక సామెత చెప్తాండ, ఏరు దాటేంత వరకు మల్లప్ప మల్లప్ప అని, ఏరు దాటిన తర్వాత బోడి మల్లప్ప అనే తత్వం ఎవరిదంటే ఈ చంద్రబాబు నాయుడు గారి. ఎప్పుడు చెప్పేవాడు ఆయన కూడా. అట్లా అతను అధికారంలో ఉన్నప్పుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కనీసం 9 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2004 వరకు కూడా ఒక శాచురేషన్ పద్ధతిలో అర్హతమైన ఒక ప్రామాణికంగా తీసుకొని పెన్షన్లు కూడా ఇవ్వలేని దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. కానీ రాజశేఖర్ గారికి వచ్చిన తర్వాత శాచురేషన్ మోడ్లో ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చిన కీర్తి అనేది కూడా రాజశేఖర్ గారికే దక్కుతుంది. ఇవే కాదు, మళ్ళీ 2014 నుంచి 19 వరకు ఉన్నప్పుడు కూడా మేనిఫెస్టోనే దాచిపెట్టినాడు. 600 హామీలు కూడా పై వరకు కూడా ఇచ్చేసి పెన్షన్ కూడా పెంచుతామని చెప్పుకోకుండా 2014 2019 2 నెలలు ఎన్నికలు ఉన్నాయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రతిపక్ష నాయకుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నేను 2000 చేస్తానంటే ప్రజలను మరొక మారు మభ్యపెట్టాలని చెప్పి 2019 ఎన్నికల్లో కూడా ఇలాగే ఇప్పుడు ఎప్పుడు చెప్పి ఎట్లయితే ఇప్పుడు ఎన్నికల ముందు బీసీ మేనిఫెస్టోను రైతాంగంకను అనేక చెప్తున్నాడో అలా చెప్పినవాడు చంద్రబాబు నాయుడు గారు కూడా. వీళ్ళంతా కూడా ఈరోజు అతని ఎవరు నమ్ముతారండి? ఈరోజు ఒకటే చెప్పాల్సింది, ఆయన నువ్వు చెప్పావు కదా మహిళలకు అబద్ధాన్ని కూడా డాక్టర్ల సంఘాలకు ఉండే రుణాలన్నీ కూడా రద్దు చేస్తామని చెప్పావు, రైతాంగానికి కూడా రద్దు చేస్తామని చెప్పావు, ఎందుకు చేయలేకపోయావు? నువ్వు బీసీ కమిషన్ నుంచి ఈరోజు అంటున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అన్నా కనీసం 5 సంవత్సరాలే ముఖ్యమంత్రి, ఇప్పుడు కూడా ఇంకా ఇప్పటికి కూడా ఈరోజు కూడా 4 సంవత్సరాలు 10 నెలలే, కానీ నువ్వు 14 సంవత్సరాల ముఖ్యమంత్రివి, 14 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన వాని ఏకపక్షంగా కూడా నువ్వే కాదు, నీతో పాటు 2014 నుంచి 19 వరకు కూడా మోడీ పార్టీ, భారతీయ జనతా పార్టీ, ఈ పవన్ కళ్యాణ్ పార్టీ, జనసేన పార్టీ వాళ్ళు కూడా భాగస్వాములే మీ ప్రభుత్వంలో కూడా. ముగ్గురు కలిసి ప్రజలకు అప్పుడు ఏమీ చేయలేని వాళ్ళు, ఈ రాష్ట్రానికి కూడా స్పెషల్ స్టేటస్ కూడా తేలేని వాళ్ళు, పోలవరం కూడా కట్టలేని మీరు మీరా మాట్లాడేది ఈరోజు కూడా బీసీ డిక్లరేషన్ అని ఇంకోటి అని ఏదైనా కానీ ఒక చిత్తశుద్ధి, బీసీ కావచ్చు ఎస్సీ కావచ్చు, ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయాలన్నా ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఉండేవాళ్ళ జనరేషన్ కాకుండా నెక్స్ట్ జనరేషన్ కూడా పేద పిల్లలు కూడా బాగా చదువుకోవాలన్నా అందరూ ఆరోగ్యవంతులు కావాలన్నా ఒక ఆలోచన చేసేవాడు ఒక జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా నిరూపించుకున్నాడు ఈ 5 సంవత్సరాల పరిపాలనలో కూడా. ఎప్పుడైనా ఆలోచన చేశారా? ఆరోగ్యశ్రీ అనేది కూడా రాజశేఖర్ గారు ప్రవేశపెడితే నువ్వు అప్పటికే 9 సంవత్సరాలు పనిచేసిన నీకు ఆరోగ్యశ్రీ అనేది కూడా మతికి రాలేదు. అది పెడితే మళ్ళీ కూడా 3 లక్షలు ఉంటే అదే పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక 6 నెలల్లోనే దాన్ని 5 లక్షలు చేసి ఈనాడు ఈ రాష్ట్రంలో ఒక కుటుంబానికి ఒక సంవత్సరానికి 25 లక్షలు కూడా ఆరోగ్యశ్రీ కింద ఖర్చు పెట్టేది కూడా ఆలోచన చేసిన వాడు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మీకు చిత్తశుద్ధి లేదు. ప్రజల ఓట్లపైన మీకు దేశ, వారిని ఎలా మోసం చేయాలని చెప్పి మీరు 24 గంటలు ఆలోచన చేసేవాళ్ళు. మీరు ఎన్ని డిక్లరేషన్ చేసినా ఇప్పటికే ప్రజలు కూడా ఇప్పటికే అనుకున్నారు, ఇవి నీకు చివరి ఎన్నికలు, ఈ ఎన్నికల్లో డిక్లరేషన్ చేయబోతున్నారు ప్రజలందరూ కలిసి మూకుమ్మడిగా కంప్లీట్గా శాశ్వతంగా కూడా మీ పార్టీని రద్దు చేసుకునే పరిస్థితిని చేయాలని చెప్పేసి ప్రజలు ఇప్పటికే కూడా నిర్ణయం తీసుకున్నారు. ఎవరు నమ్మను కూడా నమ్మరు. మిమ్మల్ని గురించి మాటలు కూడా ఉన్నాయి. బీసీలు జడ్జీలుగా పనికిరారు అని చెప్పి చెప్పినవాడు ఈయనే. తర్వాత అంతేకాదు, ఈరోజు ఎవరైనా కానీ ఎస్సీ కులంలో పుట్టాలా అని చెప్పి అనుకునేది కూడా ఈయనే, ఈయన పదవిలో ఉన్నప్పుడు. కాబట్టి ఇతనికి ఎవరు కానీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎన్నికలప్పుడు అదే ఇదే చెప్తున్నాడు, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తుంటే ఈ పెన్షన్లు ఇవన్నీ ఇస్తుంటే ఈ రాష్ట్రం దివాలా తీసిందను, ఈ రాష్ట్రం అంతా కూడా పేద ప్రజల పేట అంతా కూడా వారికి ఇస్తున్నారని చెప్పేసి, అదే మొదట్లో అయితే ఇవన్నీ కూడా చేయలేరు, ఇవన్నీ తాత్కాలికమే అని చెప్పి చెప్పిన వాళ్ళు ఇవన్నీ కూడా మామూలు. అతను చంద్రబాబు నాయుడు గారికి నైజం ఇది, అతని నైజం. కాబట్టి ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. బీసీలు కాదు కదా, బీసీలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు ప్రజలే ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. శాశ్వతంగా కూడా ఆ పార్టీకి సమాధి కట్టడానికి కూడా ఈరోజు సిద్ధమైనారు ప్రజలందరూ.